అబ్బతోడు ఓన్న వీళ్ళు నిజంగా గింతేనా మారరా ఇల్లు? ఇంత ముందుకేమో ఫేస్బుక్ లా అదేమో దిక్కుమల్ల గేమ్ ఆడుదురు, అది క్యాండీ క్రష్, అది ఆడి ఆడి ఓడిపోయిన కొద్ది మనకి రిక్వెస్ట్ పంపిద్దురు. వాళ్ళకు పని లేక మన్ను లేక వాళ్ళు గేమ్ ఆడుకుంటా మనకు తిప్పలు పెడితే నేను ఒర్రి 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 బంద్ చేపించిన. మళ్ళా మళ్ళా కొత్త భాగవతం మోపు చేసిరేమే ఎల్లుకి రాత్రికి పన్నెండు గంటల. అరే ఇప్పుడే కన్నంటుకుంది ఏమో మళ్ళా వాట్సాప్ లో టట టక్కుమని మెసేజ్ వచ్చింది. ఏంటిరా అని చూసేసరికి అందులో ఏముంది ఎరికనా, వాయిస్ రికార్డ్ వచ్చింది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఈ మెసేజ్ ను పద్దెనిమిది మందికి సెండ్ చేయి, శుభవార్త తింటావు, లేకపోతే ఏదైనా అశుభవార్త తింటావని నన్నే ఉల్టా అంటాను. అది ఎట్లనే ఇల్లు నిజంగా ఇప్పుడు నేను పద్దెనిమిది మంది పంపించుకుంటా కూర్చోనా, లేకపోతే నేను ఇప్పుడు నిండా చేతులు కప్పుకొని వాడినా? అట్లాగే మీకు అంత సోషల్ నెట్వర్క్ మీద మీకు నలుగురికి మంచి చేయాలని మీ మీలో ఉంటే మీరు నలుగురికి ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టుర్రి, ఏం లేని వాళ్ళు అనాథలకు అన్నం పెట్టుర్రి, పైసలు ఇయ్యుర్రి, బట్టలు ఇయ్యుర్రి, ఎన్నో చేయొచ్చు చేయాలనుకుంటే. లేకపోతే సపరేట్ చేతులు కట్టుకొని నిల్చుడు చూడుర్రి. ఇవి ఏంది, ఎవరికి లాభమే ఇట్లా పంపిస్తే ఎవరికి లాభం, ఎవరికి నష్టం? మీకు దేవుడు కనిపిస్తాడు ఎట్లా నాకు చెప్పుర్రి. నేను నేను ఇట్లా మాట్లాడితే మీకు కోపాలు వస్తాయి, మీరు చేసేది ఏమో గట్లుంటాయి, మీకు అప్పుడప్పుడు నెత్తిలా ముళ్ళు మెసులుతూ రావచ్చు. నిజంగా అన్న ఇట్లా చేసేటోళ్ళు అందరికి పంపిర్రే. ఇది వీళ్ళకు మంచి మాట చెప్తే వినరే ఇల్లు. ఇన్ని రోజులు ఏ బాధ లేకుండే మళ్ళా మళ్ళా అనుకుంటున్నా మళ్ళా సురువు చేసిండు. అరే అవ ఎక్కడో బేకర్ కాలు మోపారు. పొద్దుగాల లేస్తే దూతున్నదిరా భగవంతా అని వండుకుంటే ఆంజనేయం పేరు చెప్పి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అట వాళ్ళకి పంపి ఇళ్ళకి పంపి. నీకు గంటగానం బట్టి ఉంటే ఒక నాలుగు ఫోన్లు కొనుక్కొని నాలుగు సిమ్ములు వేసి నాలుగు సిమ్ములలో నెట్ బ్యాలెన్స్ వేసి నీ దానికి నువ్వే పంపించుకో, నీ దానికి నీకే అన్ని శుభవార్తలు జరుగుతాయి. అప్పుడు అప్పుడు నీకు రోగం తిరుగుతుంది. నీకు ఇట్లా చెప్తే అర్థం కాదు. అబ్బతోడన్నా ఇల్లు ఇట్లా చెప్తున్నారు నిజంగా అందరికి మొత్తం మందికి పంపిర్రే, అందరికి ప్రతి ఒక్కరికి జరిగే ఉంటది, మొత్తం మంది తినే ఉంటారు. నా నాకు వచ్చిందంటే అందరు నాకు వచ్చిన మాటే. అరే ఎందుకు నేను నోటమాట బయట పడగొట్టుకున్నా అట్టి ఉన్నోళ్ళు ఉండనియారు మీరు. నిజంగా అమ్మతో నాకు ఇంకోసారి వాళ్ళు నాకు అసలు మెసేజ్ పంపేయాలని అమ్మతో నేను వాళ్ళ నెంబర్ ఫోన్ చేసి పొట్టు పొట్టు తిడతా. ఇప్పుడు పంపిద్దామన్నా నెట్ బ్యాలెన్స్ లేవు, పంపించకపోతే బాధ, పంపిస్తే బాధ. పంపిస్తేనే వాళ్ళు నన్ను తిడతారు నాకెందుకు పంపినామని. లేకపోతే రేపు ఏదన్నా అయితే దీని మీద అనుమానం వస్తుంది, పంపించిన అయితే అని అనుమానం వస్తుంది. ఎందుకు చేస్తారు ఇట్లా మీరు? దేవుని పేరు చెప్పి అన్ని ఆటకాలు ఆడు. అబ్బతోడన్న నాకు నాకు కాదు ఉపలకు పంపి అటు మెసేజ్ అయితే డిలీట్ చేసుకో. ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి ఎట్లనే అన్న.